అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో తామర వ్యాధికి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ తామర అనేటువంటి వ్యాధి సర్వసాధారణంగా మొట్టమొదట ఎక్కడో ఒక చోట రింగులాగా వచ్చేసి దురద, మంట, అసౌకర్యంతో కూడి ఉండి క్రమక్రమంగా ఇతర ప్రాంతాలు కూడా విస్తరించేటువంటి అవకాశం ఉంది. సర్వసాధారణంగా గజ్జల ప్రాంతంలో, చంకల ప్రాంతంలో, మరి ఈ ముడతలు ఉన్నటువంటి శరీరం, చర్మం ముడతలు ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమందిలో ఒళ్ళంతా కూడా ఈ తామర మచ్చలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లే మధుమేహ వ్యాధిగ్రస్తులు, స్థూలకాయలు వీళ్ళల్లో ఈ తామర మరింత ప్రబలంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు విచక్షణ రహితంగా, విచ్చలవిడిగా, ఇష్టానుసారంగా ఈ యాంటీబయాటిక్స్ అనేటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల కూడా శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి రక్షణ వ్యవస్థ తగ్గిపోయి ఈ తామర వ్యాధి విజృంభించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గినటువంటి వాళ్ళలో ఈ విజృంభణ, తామర అనేటువంటి ఈ యొక్క వ్యాధి విజృంభణ ఎక్కువగా ఉంటుంది. ఈ తామర వ్యాధి ఒక రకమైనటువంటి ఫంగస్ అనేటువంటి క్రిమి వల్ల కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఈ తామర వ్యాధి వచ్చినప్పుడు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి గృహ వైద్య విధానాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఆ యొక్క వైద్య విధానానికి రెండు రకాలైనటువంటి ఔషధాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. వీటిల్లో మొదటి ఔషధమైనా వాడుకోండి, రెండవ ఔషధమైనా వాడుకోండి. మొదటి ఔషధమే చాలా వరకు చాలామందిలో చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తూ ఉంటుంది. అదేవిధంగా రెండవ ఔషధం కూడా చాలామందిలో చాలా వరకు చాలా సత్ఫలితాలు కలగజేస్తూ ఉంటుంది. కానీ శరీర ప్రకృతి, వ్యాధి అవస్థ, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి ఒక ఔషధం కొద్ది మందిలో ఒక స్థాయిలో, ఒక ఔషధం మరికొంతమందిలో మరొక స్థాయిలో పనిచేసేందుకు అవకాశం ఉంది. కాబట్టి మొట్టమొదట చెప్పినటువంటి ఔషధాన్ని వీలైతే ప్రయత్నం చేయండి, లేదా రెండవ ఔషధాన్ని ప్రయత్నం చేయండి. లేదు మొదటి ఔషధం కొన్నాళ్ళు ప్రయత్నం చేసి దానివల్ల మీకు ఫలితం కలగకపోతే మరి ఎలాంటి నిరాశ నిరుత్సాహానికి గురి కాకుండా మరి గృహ వైద్యమే కాబట్టి మరొక ఔషధాన్ని కూడా ప్రయత్నం చేసి ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం కలిగేటువంటి పరిస్థితి మీకు ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని అంటే ఈ రెండు ఔషధాలు కూడా బాగా పనిచేసేవి కాబట్టి ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మొదటి ఔషధానికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు, కరక్కాయలు, కన్నతల్లి కరక్కాయ అని చెప్పేసి చాలామందికి తెలిసే ఉంటుంది. కరక్కాయలు మొదటి పదార్థం. అదేవిధంగా రెండవది వినెగర్. మరి కరక్కాయలు చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఈ వినెగర్ కొద్ది శాతం కొద్ది మందికే తెలిసే ఉంటుంది అనమాట. వినేగర్ బాగా నిదానంగా రాసుకోండి, వినెగర్ లేదా వినేగర్. మరి ఈ రెండు సేకరించుకున్న తర్వాత ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక గరకు బండ మీద ఒక పావు స్పూను వినేగర్ వేసేయండి, లేదా ఒక 7-8 చుక్కలు మీకు అవసరాన్ని బట్టి. ఆ వినేగర్ వేసిన తర్వాత ఈ కరక్కాయను తీసుకొని బాగా సాదండి. కొద్దిసేపు ఇలా గట్టిగా సాదితే గంధం తయారవుతుంది అనమాట. ఆ గంధాన్ని తామర ఉన్న చోట లేపనం చేసేయండి. ఇంతే. ఒక గంట లేదా 2 గంటల తర్వాత కడిగేయచ్చు, లేదా రాత్రిపూట ఆ విధంగా గంధాన్ని లేపనం చేసి ఉదయం పూట కడిగేసినా సరిపోతుంది. మీకు ఎలా వీలైతే అలా. అలా కొన్నాళ్ల పాటు చేయండి. చాలా వరకు చాలా చక్కటి ఫలితాలు ఇది కలగజేస్తుంది. లేని పక్షంలో మరొక ఔషధాన్ని కూడా చెప్తాను చూడండి. ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొదటిది ఆముదం, మనకందరికీ తెలుసు కదా, దీన్నే క్యాస్టర్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. సంవత్సరం అంతా కూడా మనకి ఔషధ విక్రయశాలల్లో, మెడికల్ షాప్లో ఈ యొక్క ఆముదం దొరుకుతుంది. అట్లే రెండవది వేప నూనె. ఈ వేప నూనెనే నీమ్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. Neem oil. ఈ వేప నూనె కూడా సంవత్సరం అంతా మనకి మార్కెట్లో దొరుకుతుంది. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఆముదం ఎంత తీసుకుంటే అంత వేప నూనె తీసుకోండి, అంటే సమానంగా. ఉదాహరణకి ఆముదం ఒక 25 ml తీసుకున్నారనుకోండి, వేప నూనె కూడా 25 ml, అంటే 25 ml ఆముదము, 25 ml వేప నూనె. ఆ విధంగా ఆముదం ఎంత తీసుకుంటారో అంతే ప్రమాణం వేప నూనె తీసుకోండి. తీసుకొని రెండింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి కానీ, సమస్య మరీ ఎక్కువగా ఉంటే రోజు 2 సార్లు కానీ ఈ యొక్క తైలాన్ని తామర లేదా రింగ్వామ్ ఉన్న చోట సున్నితంగా మర్దన చేయండి. ఈ విధంగా కొన్నాళ్ల పాటు చేయడం వల్ల ఆ యొక్క తామర మచ్చలు కంప్లీట్గా నివారణ జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. చూశారు కదా, ఈ కార్యక్రమంలో తామర అనేటువంటి సమస్యకి రెండు రకాలైనటువంటి ఔషధాలు, ఏ పద్ధతిలో ఎలా వాడుకోవాలో కూడా తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.